తప్పు ఒప్పులు బయట లేవు, కేవలం మన మైండ్లోనే ఉన్నాయి. మీకు తప్పు అనిపించింది పక్కోడికి ఒప్పు అనిపించవచ్చు, వాడికి తప్పు అనిపించింది మీకు ఒప్పు అనిపించవచ్చు. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది. ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు మీరు రోడ్లో వెళ్తుంటారు, ఒక పాము మిమ్మల్ని కాటేయడానికి ట్రై చేసింది అనుకో, మీరు మిమ్మల్ని కాపాడుకోవడానికి ఏం చేస్తారు? దాన్ని కర్రతో కొట్టడమో చంపడమో ఏదో చేస్తారు. ఇప్పుడు ఈ తప్ప ఒప్పు అంటే ఏం చెప్తారు? మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఒప్పు, ఎందుకంటే మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి దాన్ని చంపేశారు. ఓకే, ఇప్పుడు పాము పాయింట్ ఆఫ్ వ్యూలో అది కూడా మీరు దాన్ని ఏమైనా చేస్తారేమో అని దాన్ని కాపాడుకోవడానికి కాటేయడానికి ట్రై చేసింది, కానీ అది చనిపోయింది. పాము పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే దాన్ని చంపేయడం తప్పు, కానీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే చంపేయడం ఒప్పు. ఇప్పుడు ఒకవేళ పాము మిమ్మల్ని కాటేసి చంపేస్తే దాని పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఒప్పు, ఎందుకంటే దాన్ని కాపాడుకోవడానికి కాటేసింది. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో పాము మిమ్మల్ని కాటేసి చంపేస్తే తప్పు. ఇప్పుడు చెప్పండి మరి, ఎవరి తప్పు ఎవరిది ఒప్పు? మీ పరంగా చూస్తే ఒప్పు, దాని పరంగా చూస్తే తప్పు. ఎవరిది కరెక్ట్ మరి? ఇలాగ తప్పు ఒప్పులు బయట లేవు, కేవలం మన మైండ్లోనే ఉన్నాయి. తప్పు ఒప్పులు ఒక వ్యక్తి ప్రకారం, ఎక్స్పీరియన్స్ ప్రకారం, బుక్స్ ప్రకారం, వాల్యూస్ ప్రకారం ఉండదు. ఎందుకంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్ అనే ఆలోచిస్తారు. నిజానికి right are wrong అనేది ఏం లేదు. right are wrong అనేది ఫిక్స్డ్ ఎంటిటీస్ కూడా కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒకటి right అనిపించింది, తర్వాత right అనిపించకపోవచ్చు. ఈరోజు wrong అనిపించింది, రేపు wrong అనిపించకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకుముందు సౌదీ అరేబియాలో నలుగురు స్త్రీలను పెళ్లి చేసుకునేవారు. ఆ టైంలో సెక్స్ రేషియో స్త్రీలు ఎక్కువ పురుషులు తక్కువ ఉండేసరికి నలుగురు స్త్రీలను చేసుకోవచ్చని చెప్పింది. అప్పుడు మొరాలిటీ ప్రకారం అది right. ఇప్పుడు నలుగురిని చేసుకుంటా అంటే కుదరదు. అండ్ ఇంతకుముందు హిందూయిజంలో భర్త చనిపోతే భార్యను కూడా చంపేసేవారు. అప్పుడు మొరాలిటీ అది కరెక్ట్ అని చెప్పింది. ఇప్పుడు అలా కుదరదు. ఇలాగ right are wrong అనేది మనుషులు వారికి తగ్గట్టు, మొరాలిటీకి తగ్గట్టు మార్చుకుంటూ పోతారు. ఇది right, ఇది wrong అని మనుషుల్ని మిస్గైడ్ చేస్తున్నారు. ముఖ్యంగా రిలీజియన్, సొసైటీ ఇది తప్పు, ఇది right అని మిస్గైడ్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్కి సెక్స్ తప్పు అని చెప్తారు. తప్పు అని చెప్తే మీరేం చేస్తారు? దాన్ని రిప్రెస్ చేయటమో సప్రెస్ చేయటమో ఏదో చేస్తారు. తర్వాత ఏమైద్ది? మీరు పర్వర్టెడ్గా మారిపోతారు. మీ మైండ్ అంతా దానితోనే ఆక్యుపై అయిపోద్ది. సెక్స్ పెద్ద ప్రాబ్లంగా తయారైద్ది. అండ్ సెక్స్ సప్రెషన్ వల్ల రేప్స్ కూడా జరుగుతాయి. ఇలాగ ఇది తప్పు, అది తప్పు, అది right, ఇది right అని మనుషుల్ని మిస్గైడ్ చేస్తారు. ఇప్పుడు right are wrong విషయానికి వస్తే మీరు అన్కాన్షియస్గా ఏం చేసినా అది wrong, కాన్షియస్గా మీరు ఏం చేసినా అది right. ఎందుకంటే అన్కాన్షియస్ మైండ్ ఎప్పుడు wrong వేస్లోనే బిహేవ్ చేస్తుంది, కాన్షియస్ మైండ్ right వేలోనే బిహేవ్ చేస్తుంది. మీరు ఎలా చేస్తున్నారు అనేది గమనించండి. ఇక్కడ నిజానికి right are wrong అనేది ఏం లేదు. ఎందుకంటే టైం మారుతున్న కొద్దీ right are wrong అనేది కూడా మారిపోతుంటుంది. అది మీ జీవితంలోనే చూడొచ్చు. ప్రతిరోజు థింగ్స్ మారిపోతుంటాయి. కానీ మీరు మీ ఫిక్స్డ్ ఐడియాస్కే క్లింగ్ అయి ఉంటారు.
అండ్ ఏ పర్సన్ అయితే ఫిక్స్డ్ ఐడియాస్తో జీవిస్తారో వాళ్ళు ఒక డెడ్ life ని జీవిస్తున్నట్టే. Right are wrong అనేది ఏం లేదు. ఇది right, ఇది wrong అని ఎవరి మీద డిపెండ్ అవ్వకండి. బుక్స్, మనుషులు ఇలాగ ఎవరి మీద డిపెండ్ అవ్వకండి. కానీ ఏం చేస్తున్నారనేది మీకు మీరే అవగాహనతో ఉండండి. ప్రతి విషయంలో పూర్తి అవగాహనగా ఉండండి. అవగాహనతో చేసే ఏ విషయమైనా అది right. అవగాహనగా లేకుండా చేసే ఏ విషయమైనా అది wrong. జీవితంలో ఉన్న తప్పు ఒప్పులు రెండే. ఒకటి, అవగాహనతో ఉండటం ఒప్పు, అవగాహనతో లేకపోవటం తప్పు. కాబట్టి ఏ విషయమైనా కాన్షియస్గా చేస్తున్నారా లేక అన్కాన్షియస్గా చేస్తున్నారా అనే దాని పట్ల అవగాహనతో ఉండండి. ఇది ఎలా అంటే, మీరు డ్రైవింగ్ నేర్చుకుంటే చాలు, ఏ రూట్లో వెళ్ళాలని ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఏ రూట్ రాంగో ఏ రూట్ రైటో అనేది మీకే తెలుస్తుంది. అలాగే అవగాహన నేర్చుకుంటే చాలు, కాన్షియస్గా చేస్తున్నారా అన్కాన్షియస్గా చేస్తున్నారా అనేది మీకే అర్థమవుతుంది. అప్పుడు ఇది right ఇది wrong అని ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు.